ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరాలి అంటే, మీరు కోరుకున్న కోరికలు, అలాగే మీరు ఏదైతే అనుకుంటారో ఆ మాట నెరవేరాలి అంటే, అంటే మీరు కోరుకున్న కోరిక లేదంటే మీరు అనుకున్న మనసులో మాట, మన మనసులో మంచి మాట అనుకుంటున్నాం కాబట్టి ఆ మంచి మాట నెరవేరాలంటే ఏం చేయాలి? అలాగే మన జీవితంలో ఏదైనా ఒక పని ప్రారంభించినట్లయితే ఆ పని అనేది ఎలాంటి అడ్డంకులు లేకుండా, ఎలాంటి అవరోధాలు ఎదురైనా కూడా అవన్నీ అధిగమించే శక్తి మనకు రావాలి అంటే, మనం అనుకున్న పనులు పూర్తిగా విజయవంతంగా కావాలి అంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా ఒక చిన్న పరిహారాన్ని మీరైతే చేయండి. ఈ పరిహారం అనేది అమావాస్య రోజు చేసే పరిహారం. అమావాస్య రోజు ఈ చిన్న పని మీరు చేయండి. ఇక మీరు ఏ పని అయితే అనుకున్నారో ఆ పని ఎలాంటి అడ్డంకులు ఉన్నా, ఎన్ని అవరోధాలు ఎదురైనా కూడా మీరు ఖచ్చితంగా ఆ పని అనేది చేసి తీరుతారు. మీరు ప్రారంభించిన పని పూర్తవుతుంది, విజయవంతం అవుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరికలు ఉన్నట్లయితే, చిన్న చిన్న సాధారణ కోరికలు, అంటే కొంతమంది ఏంటంటే సాధారణ కోరికలు కోరుకున్నప్పుడు అవి నెరవేరక బాధపడుతూ ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళని పోల్చుకుంటారు. అందరూ బాగున్నారు, అందరు కోరికలు నెరవేరుతున్నాయి, తీరుతున్నాయి, కానీ మాకు ఎందువల్ల కానీ మేము కోరుకున్న చిన్న చిన్న కోరిక కూడా మాకు నెరవేరట్లేదు, మా జీవితం ఏంటి, మా జాతకం ఏంటి, అసలు మేము ఎందువల్ల అని బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఒక చిన్న పరిహారం, ఒక చిన్న మూలికా తంత్రం. మూలికలే మహిమలు, ఈ మూలికలే మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు. ఈ మూలికలని మనం ఆరాధించడం ద్వారా ఖచ్చితంగా మన కోరికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా నెరవేరుతాయి. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని మీరు కొంచెం నమ్మకంతో మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించి ప్రేమతో ఒక ఆర్తిగా చేయండి. ఖచ్చితంగా మీకైతే చాలా మీ యొక్క సమస్యలు తీరిపోయి మీ మనసులో కోరికలన్నీ తీరుతాయి. ఇందుకోసం ఏ వ్యయ ప్రయాసాలు చేయాల్సిన అవసరం లేదు. అంటే డబ్బు కానీ లేదా కష్టం కానీ అవసరం లేదు. ఏ ఎలాంటి శ్రమ ఖర్చు అవసరం లేకుండానే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి వ్యయ ప్రయాసాలు ఇవి అవసరం లేకుండా జరిగిపోతుంది.
మరి ఈ పరిహారం చెప్పబోయే ముందు నా యొక్క చిన్న మనవి, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నా, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే మీ జీవితానికి జాతకానికి సంబంధించి మొండి సమస్యతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే, ఆ సమస్య ఏదైనా సరే, అనారోగ్యం కానీ, ఆర్థికం కానీ, జీవితం కానీ, జాతకం కానీ, మీరు ఈ చెట్టుకి అంటే మీ యొక్క ఏ చెట్టుకి నమస్కారం చేసుకోవాలి, ఏ పరిహారం చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను పరిహారములు చెప్తాను. మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. అంటే నేను చెప్పేవన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవి మీ సమస్యలకి. కాబట్టి ఏ చెట్టుకి ఎప్పుడు నమస్కారం చేసుకొని ఏ మూలికను ఎలా ఉపయోగించుకుంటే మీ సమస్యలు తీరిపోతాయో నేను వీడియోస్ రూపంలో అందిస్తాను. కాబట్టి మీ యొక్క సమస్యని మొహమాటం లేకుండా నిర్మొహమాటంగా కామెంట్ అయితే రాయండి. అన్నీ మీకు శుభాలు జరుగుతాయి, అశుభాలు అనేవి జరగవు. ఇప్పుడు పరిహారం ఏంటో చూద్దాం. ఈ చెట్టుని మీరు ఒకసారి బాగా గమనించండి, నిశితంగా ఒకసారి చెట్టుని మీరు పరిశీలించండి. ఈ చెట్టు సమూలం అంతా కూడా ముళ్ళే నిండి ఉంటాయి, భూమి దాకా. ఆకులు, పుష్పాలు ఇవి కూడా ముళ్ళే నిండి ఉంటాయి. చూపిస్తాను, చూసారు కదా. ఇది ఈ చెట్లు చాలా గుంపులు గుంపులుగా ఉంటాయి. తర్వాత చూడండి, అంత ముళ్ళు, పదునైన ముళ్ళు, కోసుగా ఉంటాయి ముళ్ళు. ఇదంతా కూడా అదే, ఈ చెట్లు అన్నీ అవే, అవన్నీ అవే. చూసారు కదా, అది దీన్ని బట్టి మీరు గుర్తుపట్టచ్చు. ఇక దీనిని బ్రహ్మ మేడి బ్రహ్మదండి చెట్టు అంటారు. దీన్ని బ్రహ్మదండి చెట్టు అంటే ఈ బ్రహ్మదండి చెట్టు అనేది సాక్షాత్తు బ్రహ్మదేవునిచే వరం పొందింది అని కూడా చెప్తూ ఉంటారు. ఈ బ్రహ్మదండి చెట్టు అనేది ఎంతో శక్తి కలది. అమావాస్య ఆదివారం లేదంటే అమావాస్య రోజుల్లో ఈ చెట్టుకి చాలా శక్తి వస్తుంది అని, ఈ చెట్టు సాధారణ రోజుల కన్నా కూడా అమావాస్య ఆదివారం లేదంటే అమావాస్య రోజుల్లో ఇది మంచి శక్తిని కలిగి ఉంటుంది, కొత్త శక్తిని ఉత్పత్తి చేస్తుంది ఈ చెట్టు అని కూడా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు, ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి, మూలికా తంత్రాలు కూడా చెప్తూ ఉంటాయి. మరి మనం అమావాస్య రోజున ఈ చెట్టుని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా మనకి ఆ ఉత్పత్తి అయ్యే శక్తి మనకు వస్తుంది. పాజిటివ్ శక్తి, నెగిటివ్ శక్తి హరించుకుపోయి అంత పాజిటివ్ శక్తి మనకు వస్తుంది. ఆ క్షణంలో మనం ఈ చెట్టుని మనం పూజించి మనం ఏ కోరికలు అయితే కోరుకుంటామో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే అమావాస్య ఆదివారం రోజున లేదంటే అమావాస్య రోజున ఈ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి ఉపవాసంతో ఉండి ఏమి తినకుండా ఒక మంచి ఉన్నతమైన ఆలోచనలతో ఉప ఉపాసన శక్తితో మీ యొక్క ఇష్టదైవాన్ని పూజించి ఈ చెట్టు వద్దకు రావాల్సి ఉంటుంది. ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చి చెట్టు పైన పసుపు నీళ్ళతో చల్లాలి. పసుపు నీళ్ళు శుద్ధి చేయటం, ప్రతి చెట్టుని శుద్ధి చేయడం ద్వారా ఆ చెట్టు వృద్ధి అవుతుంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. తర్వాత ఈ చెట్టుకి నైవేద్యం బెల్లంతో చేసిన అన్నం లేదంటే బెల్లాన్ని, తీపి అని అర్థం, బెల్లంతో చేసిన అన్నం కానీ బెల్లాన్ని కానీ చెట్టుకి నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఈ చెట్టుకి ధూపం వేయండి, అలాగే దీపం పెట్టండి. నైవేద్యం పెట్టాం, ధూపం, దీపం, నైవేద్యం, నమస్కారం, నీరాజనం ఇవి ఖచ్చితంగా చేయాలి. చేసిన తర్వాత ఈ చెట్టుకి, బ్రహ్మదండి చెట్టుకి కనీసం తొమ్మిది ప్రదక్షిణలు పైగా, తొమ్మిది తొమ్మిది నుంచి మీరు ఎన్ని చేసినా పర్వాలా, తొమ్మిది తగ్గకుండా తొమ్మిది పైన మీరు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఒకటి, నలభై ఒకటి ఇలా ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికలు, మీ మనసులో ఉన్న బాధ ఏమైతే ఉందో ఆ బాధను చెప్పుకోండి. మీరు తీరని కోరికలు ఏమైతే ఉన్నాయో ఆ తీరని కోరికలు అవి కూడా మీరు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు వెనుదిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక ఆ రోజు సాయంత్రం, అమావాస్య రోజు సాయంత్రం, సాయంత్రం సమయంలో మీ ఇంటికి, అది అమావాస్య ఆదివారం అయితేనేమో మీ ఇంటికి గార చెట్లు, గారమండ చెట్లు గడప దగ్గర పెట్టుకోండి. సాధారణ అమావాస్య రోజు మీరు ఇది చేశారనుకోండి, చక్కగా మీ యొక్క ఇష్ట దైవాన్ని పూజించి ఇల్లంతా పసుపునీళ్ళతో శుద్ధి చేసుకోండి సాయంత్రం సమయంలో. ఇక మరుసటి రోజు క్రమం తప్పకుండా తొమ్మిది రోజుల పాటు మీరు ఈ చెట్టు వద్దకు వచ్చి ప్రతిరోజు ఒక గుప్పెడు పంచదారని ఈ బ్రహ్మదండి చెట్టు చుట్టుపక్కల చల్లి నమస్కారం చేసుకొని వెళ్ళండి. ఇక తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా సరే మర్రి చెట్టు ఉన్నట్లయితే ఆ మర్రి చెట్టుకి తొమ్మిది రోజుల పాటు నైవేద్యంగా పంచదార కానీ, బెల్లం కానీ, పటికి బెల్లం కానీ నైవేద్యంగా ప్రతిరోజు తొమ్మిది రోజుల పాటు ఇక్కడ పంచదార చల్లటం, మర్రి చెట్టుకు నైవేద్యం పెట్టడం, ఇవి చేయండి. ఖచ్చితంగా వీటిని ఎవరైతే క్రమం తప్పకుండా చేస్తారో, వీటిని ఎవరైతే నమ్మి బ్రహ్మదండి చెట్టు అలాగే మీరు ఆ మర్రి చెట్టుకి ఆ విధంగా దీన్ని ఒక ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్రణాళిక ప్రకారంగా ఎవరైతే చేస్తారో వారికి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. కొంచెం ఆలస్యమైన ఈ పరిహారం చేయటానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఏదో వ్యయ ప్రయాసాలతో కూడిన ధనం ఖర్చు పెట్టి, దుబారా ఖర్చులు పెట్టి మీరు చాలా ఇబ్బందులు పడద్దు. ప్రకృతికి సేవ చేయండి. ప్రకృతిలో ఉన్న మూలికలకు ఎప్పుడు సేవ చేయాలో తెలుసుకొని సేవ చేయండి. ఖచ్చితంగా మీకున్న ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారం అయితే అవుతుంది. మీ జీవితంలో ఉన్న అవరోధాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా అధిగమిస్తారు. ఇది ఒక మూలికా తంత్రం, శక్తివంతమైన తంత్రం. దీనైతే మీరు తేలిగ్గా తీసుకోవద్దు.